అందరికీ నమస్కారం ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం సింహరాశి వారికి ఆగస్టు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకునే ముందండి చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతుంటాయి ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం భార్య మధ్య గొడవలు కోర్టు సమస్యలు ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడును సిక్స్ త్రీ జీరో నైన్ ఎయిట్ వన్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ సంప్రదించవలసినటువంటి ఆరు రోజుల్లో ఎలా ఉండబోతున్నాయని తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు ఎందుకంటే చాలా భారీ మార్పులు అయితే మీ జీవితంలో రాబోతున్నాయండి అఖండమైనటువంటి అదృష్టంతో గొప్ప శుభవార్తలైతే మీరు వినబోతున్నారనే చెప్పుకోవచ్చు మాటలను మీరు పూర్తిగా కొట్టిపారేయకండి ఎందుకంటే దైవం యొక్క ప్రాముఖ్యత లేనిదే మనం దేంట్లో కూడా విజయాన్ని సాధించలేం అయితే మీ యొక్క ఆనందానికి అవధులు లేనటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియో ద్వారా వినబోతున్నారనే చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈ సమాచారాన్ని మీరు ఇప్పటి వరకు ఎక్కడా కూడా వినుండరు మీకు ఏం చెప్తున్నామనేది సంపూర్ణంగా ఈ మాటల ద్వారా మీకు ఈరోజు అర్థమవుతుంది మీ ఇష్టదైవాన్ని ప్రతి క్షణం కూడా స్మరించుకుంటూ ఉండడం వల్ల మీరు ఎప్పుడూ కూడా ఎన్ని పనుల్లో అపజయాలు ఎదురవుతున్నా కానీ అపజయాలు ఎదురు చూస్తున్నా కానీ మీకు మాత్రం ధైర్యం అనేది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మీరు ఇష్టదైవ నామస్మరణ మాత్రం చేసుకోకుండా ఉండకండి మీకు ఎన్ని పనులున్నా కూడా పనుల్లో ఉన్నా కూడా దైవనామస్మరణ చేసుకోవడానికి ప్రాధాన్యత ఉన్నాయి ఏ రంగంలో ఉన్నా కానీ మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ఈరోజు మీరు ఈ విధంగా ఉండడానికి కలిగినటువంటి కారణం భగవంతుడు కాబట్టి ఎప్పుడైనా కానీ భగవంతుణ్ణి విస్మరించకూడదు అయితే మీరు కొన్ని రోజులుగా ఎన్నో రోజులుగా అంటే కొన్ని రోజులుగా అని చెప్పుకోవడం కంటే కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను సమస్యలను అనుభవించి అలాగే చిన్నప్పటి నుండి కూడా కష్టాలను బరువు బాధ్యతలను మోసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు మీ జీవితం ఎప్పుడూ కూడా పూలపానుపులా ఉండదు ఎప్పుడూ కూడా ఏంటంటే ఎన్నో బాధలు అవమానాలు నిందలు మోస్తూ వచ్చారండి అయితే ఏంటంటే వీటన్నిటికీ కూడా ఒక అనుభవంగా అయితే మీరు మార్చుకున్నారు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి ఉన్నతమైనటువంటి స్థితికి మేము చేరుకోవాలి సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనేటటువంటి తపన మీకు బాగా ఉంటుంది మీ కుటుంబాన్ని బాగా సుఖపెట్టాలి వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలనేదే మీకు ముఖ్యమైనటువంటి ధ్యేయం ఈ ఆశయం కోసం కోసం మీరు ఆహర్నీసలు శ్రమిస్తూ వచ్చారు బరువు బాధ్యతలను కూడా చక్కగా మోసుకుంటూ వచ్చారు తరచుగా చిన్న వయసులోనే ఏంటంటే మీకు బరువు బాధ్యతలు మీద పడ్డాయండి ఆ బాధ్యతల కోసం మీరు ఎంతగానో కష్టపడుతున్నారు మీ సొంత సంతోషాలను కూడా కొంతమంది కోసం త్యాగం చేశారు అయినా కూడా మీ జీవితంలో ఖచ్చితంగా మంచి దశ అనేది ఇప్పటికీ కూడా ప్రారంభం కాలేదని చెప్పి బాధపడుతున్నారు అయితే ఈ రాశి వారికి నాలుగు రోజుల్లో కూడా మంచి సుఖాలను సంపదలను అన్ని విధాలుగా కూడా ఈ నాలుగు రోజుల్లో మీరు అయితే పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు మీరు ఏ పని చేసినా కూడా ఏ పను మొదలు పెట్టినా కానీ అది మీకు అనుకూలంగా అయితే మారబోతుందండి అందులో మంచి విజయం సాధిస్తారు వ్యాపారం అయితే మంచి లాభాలు వస్తాయి ఉద్యోగంలో అయితే మంచి ప్రశంసలు ప్రమోషన్లు అందుకుంటారు ఇప్పటి వరకు మీ పనులకు అడ్డుపడుతున్నటువంటి ఆటంకాలు కూడా ఆర్థిక ఉన్నటువంటి ఇబ్బందులు కూడా అన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి అవకాశం మీ తలుపు తడుతుంది మీ జీవితంలో ఊహించినటువంటి సానుకూల మార్పులను ఈ నాలుగు రోజులు మీరు చూస్తారు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాల నుండి కూడా మీకు ఒక రకంగా విముక్తి అయితే కలగబోతుంది ఆగిపోయిన పనులు కూడా మరలా తిరిగి ప్రారంభమై వేగంగా పునరావృతం అవుతాయి ఎన్నో శుభవార్తలు వింటారండి అందులో ఏంటంటే మీ జీవితాన్ని కొన్ని శుభవార్తలు మార్చేటటువంటి శుభవార్తలు కూడా ఉన్నాయి చిన్నప్పటి నుండి చాలా కష్టాలను అవమానాలను ఎదుర్కొన్నారు మీ జీవితం సాఫీగా సాగిపోదండి అయితే మీలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటంటే అన్నిటినీ చూసి వెనక్కి తగ్గి కూర్చోరు ఏంటంటే ప్రతి కష్టాన్ని కూడా ఒక గుణపాఠంగా ప్రతి అవమానాన్ని కూడా ఒక మంచి మెట్టుగా మార్చుకొని ముందుకు సాగు ఉంటారు మీలో సహజంగానే సమస్యలు మంచిగా ఏదైనా సమస్యను పరిష్కరించేటటువంటి గుణం ఉంటుంది ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు దాని మూలంలోకి వెళ్ళి అది ఎందుకు వచ్చిందని అర్థం చేసుకొని దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కనుక్కోవాలని చెప్పి ప్రయత్నిస్తారు ఇది మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రత్యేకంగా నిలబెడుతుంది అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతమంది మిమ్మల్ని కిందికి లాగాలని చెప్పి ప్రయత్నించినా మీరు మాత్రం ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు అలాగే మీలో ఏంటంటే మంచి గుణం ఇంకొకటి కూడా ఉందండి చాలా జాలి గుణం ఉంది ఎదుటి వ్యక్తులను చూసి ఇట్టే జాలి పడిపోతూ ఉంటారు విజయ తీరాలకు చేరుకోవడానికి భగవంతుడు మిమ్మల్ని పరీక్షించు పరీక్షిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీరు ఎక్కడా కూడా తగ్గరు అయితే మీ మనసుకు మాత్రం ఎవరైనా గాయపరిస్తే మాత్రం వెంటనే సీరియస్ అయిపోతారు ఆ కోపంలో మీరు ఏం మాట్లాడుతున్నారో అనేది మీకు కూడా అర్థం కాదనమాట ఆ కోపం చల్లారిన వెంటనే విపరీతంగా మరలా బాధపడతారు అయ్యో అనవసరంగా వారిని ఇలా నా వల్ల వారు ఎంతగా బాధపడ్డారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు మీ కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి డబుల్గా ఉంటుందండి ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటారు మీ మనసు వెన్నలాంటిది కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు మీ జీవితంలో ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు కానీ మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని అనేక రకాలుగా కొంతమంది వ్యక్తులు మోసం చేస్తారు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరూ కూడా ఆదుకోరు పైగా నా అనుకున్న వాళ్లే మిమ్మల్ని ఇంకాస్తే ఎక్కువగా కించపరుస్తూ అవమానాలకు గురిచేస్తూ ఉంటారు అయితే వాటన్నిటినీ కూడా మీరు అవమానాలను అన్నిటినీ సహించారు ఓర్పుగా మీకు బాగా కష్టజీవులు అని చెప్పుకోవాలండి చెప్పుకోవాలంటే పెద్దగా ఏంటంటే మీకు సుఖాలను అనుభవించే అంత మంచి రోజులు ఎక్కడా కూడా రాలేదు అయితే ఒక శక్తి అనేది మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉందంటే ఆ శక్తి మరెవరో కాదు భగవంతుడే కాబట్టి మీకు రెట్టింపు స్థాయిలో భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలంటే మీరు ఎప్పటికప్పుడు భగవంతుడి యొక్క పాదాలను మాత్రం మర్చిపోకుండా పట్టుకోవాలండి మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధించేలా పట్టిందల్లా బంగారం అయ్యేలాగా మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అనారోగ్యాలు అన్నీ తొలగిపో తొలగిపోయేలాగా మీ ఇంట్లో మంచి అంటే వాతావరణం కూడా పాజిటివ్గా ఉండాలంటే మీరు ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క పాదాలను విస్మరించకండి మీకు పూర్తిగా అనుకూలంగా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే అన్ని విధాలుగా మారుతుంది మీ జీవితం కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీకు ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి ఇక అది వారసత్వ రూపంగా కావచ్చు ఆస్తి రూపంలో కావచ్చు పాత పెట్టుబడుల నుండి లాభాలు పొందేటటువంటి మంచి శుభవార్తలు కావచ్చు ఎన్నో మీకోసం ఎదురుచూస్తున్నాయండి అయితే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టానికైతే మంచి ప్రతిఫలం అనేది దక్కబోతుంది అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది ఇక విద్యార్థులకు కూడా చాలా చక్కని సమయం అనుకూలంగా ఉంది చదువులో బాగా రాణిస్తారు మంచి పేరు ప్రతిష్టలను కూడా సంపాదిస్తారు వ్యాపారస్తులకైతే ఊహించినటువంటి లాభాలు వస్తాయి కొత్త ఒప్పందాలు కుదురుతాయండి వ్యాపారంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి ఉద్యోగస్తులకు మంచి జీతాలు వృద్ధి చెందుతాయి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి ఉన్నతాధికారుల యొక్క మన్ననలు పొందుతారు అలాగే వీరికి ఏదైనా ఒక పని చెయ్యాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎంత కష్టమైనా కానీ అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు కాబట్టి ఆ పట్టుదల వీరిని విజయ శిఖరాలకు చేర్చేలా దారితీస్తుంది జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పి గొప్ప సంకల్పం మీకుందండి అయితే దానికోసం మీరు ఎంత కష్టపడటానికైనా కానీ సిద్ధపడతారు అయితే మీరు ఎక్కువగా గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు గడిచిపోయినటువంటి చేదు అనుభవాలను పదే పదే తలుచుకొని బాధపడుతూ ఉంటారు మరలా భవిష్యత్ ఎలా ఉంటుందో అని చెప్పి ఆందోళన చెందుతుంటారు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి నాకే ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అని చెప్పి ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటారు మీ చింతలు తీరే రోజులు వచ్చేసాయి ఈ నాలుగు రోజుల్లో చూసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త అంటే ఒక కొత్త జీవితం మొదలవుబోతుందనే చెప్పుకోవాలి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీరు పడిన కష్టాలు అనుభవించిన బాధలు అన్నీ తొలగిపోతాయి మీకు ఎలా అయితే మీరు కళ్ళలు కన్నారో మీ జీవితం ఖచ్చితంగా అలాగే ఉంటుందండి మీ ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది చక్కగా ఇంట్లో కూడా డబ్బుకి ఎటువంటి సమస్యలు ఉండవు అప్పుల బాధలో ఎవరైతే సతమతం అయిపోతూ ఉన్నారో వారికి కూడా అప్పుల బాధల నుండి విముక్తి అయితే లభిస్తుంది అలాగే ఇప్పటి నుండి మీకు మంచి రోజులైతే అయితే ముఖ్యంగా చూసినట్లయితే డబ్బు పరంగా మీకు అద్భుతంగా కలిసి వస్తుందండి మీరు కళలు కూడా మీరు ఏదైతే కళలు కన్నారో దానికి రెట్టింపు అయినటువంటి లాభాలు వస్తాయి మీకు లక్ష్యాలు ఆశయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి మేము సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలి నలుగురిలో మాకంటూ ప్రత్యేకమైనటువంటి హోదా గౌరవం ఉండాలని చెప్పి కోరుకుంటారు మీ బాగా డబ్బు సంపాదించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలని చెప్పి ఆశించారు నలుగురు మమ్మల్ని చూసి మెచ్చుకోవాలని చెప్పి ఒక తపన మీకుంటుందండి సహజంగానే మానవులందరికీ కూడా ఉండేటటువంటి ఆశలు కోరికలే అయితే ఈ ఆశలే మిమ్మల్ని ముందుకు నడిపించేటటువంటి గొప్ప ఇంధనంలా మీకైతే పనిచేశాయి దానికి తగిన విధంగా ఆశయాలను సాధించడానికి అవసరమైనటువంటి కష్టం అనేది కూడా మీరు చేశారు గట్టిగా ప్రయత్నించారు మీరు ఏదైనా కానీ ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే మాత్రం అది పూర్తయ్యేంత వరకు కంటి మీద మీకు కొనుక్కోవడ ఉండదండి తిన్నది కూడా వంట పట్టదు ఆ లక్ష్య సాధనలో మీరు పూర్తిగా లీనమైపోతారు ఆ లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయండి అంటే మీరు ఎక్కడైనా కానీ ఒక పెద్ద హౌస్ కట్టుకొని మంచిగా పొలాలను ప్రాపర్టీస్ అన్నీ కూడా కొనుక్కోవాలి ఇటువంటి చేయాలి మంచిగా బంగారం కొనుక్కోవాలి నలుగురిలో మేము హుందాగా కనిపించాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు ఇలా మీరు అన్ని విధాలుగా కూడా మంచిగా మంచి ఒక పొజిషన్ మాకు వస్తే బాగుండు మేము కూడా హాయిగా హ్యాపీగా మా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటే బాగుండు అని చెప్పి ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉంటారు ఏమీ లేనటువంటి స్థాయి నుండి ఒక రూపాయి స్థాయికి మేము కూడా వస్తే బాగుండు కదా భగవంతుడు అని చెప్పి పదే పదే భగవంతుని వేడుకుంటూ ఉంటారు మేము ఎంత కష్టపడ్డాం మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో పాటు మాకు ఇంకొంచెం అదృష్టం తోడా ఈ విధంగా అనుగ్రహించు భగవంతుడా అని చెప్పి కూడా వేడుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ కుటుంబం అంటే మీకు ప్రాణం అండి పూర్తి సమయాన్ని కేటాయించకపోయినా కానీ మీకు సమయంలోనే కుటుంబంతో కలిసి చక్కగా మాట్లాడుకోవడం కానీ ఒకరి మనసులో ఉన్నటువంటి మాటలు ఒకరికి చెప్పుకొని రిలాక్స్ అవ్వడం కానీ ఇటువంటివి మీకు బాగా ఇష్టం అనమాట కాబట్టి ఎంత కష్టపడినా సంపాదించినా ఈ ఏమైనా మనం తీసుకుపోతామా మీకు హుందాగా ఉండడం ఇష్టమే కానీ ఆ డబ్బు ఉండడం వల్ల నలుగురు కూడా మనల్ని గౌరవిస్తారు మనం హుందాగా మనకు వచ్చినటువంటి ఆ రూపాయితో మేము సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటారు కానీ కానీ బంధాలకు బంధుత్వాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి అందుకే కుటుంబ బంధాలకు ఆప్యాయతలకు ఎక్కువగా మీరు విలువ ఇస్తారు కాబట్టి ఇప్పటికీ కూడా మీ బంధాలు ఎక్కడా కూడా కోల్పోకుండా చాలా చక్కగా అందరితో కలిసి హాయిగా ఉంటున్నారు ప్రాణం పోయినా కానీ ఏదైనా ఒక మాట ఇస్తే నిలబెట్టుకోవడానికే మీరు ప్రయత్నిస్తారు వెనక్కు అడుగు వేరు అబద్ధాలు చెప్పడం మీకు అసలు ఇష్టం ఉండదు ఏదైనా ఉన్నది ఉన్నట్లుగానే ముఖం మీదే మాట్లాడతారు కడుపులో ఒకటి పెట్టుకొని పైకొకటి మాట్లాడేటటువంటి నైజం మీది కాదు ఇలా మొక్కు సూటితనం వల్లే మీకు కొంతమంది శత్రువులు కూడా ఎక్కువగా ఉంటున్నారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మిమ్మల్ని ఎలాగైనా కిందకి తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు అప్పుడు ఏమీ కూడా చేయలేరు అయితే ఎందుకంటే మీరు వెంట ఎప్పుడు కూడా చెప్పాం కదండి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కవచంలో మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది ఆ భగవంతుడు ఎవరు కూడా మీరు తెలుసుకోవాలంటే మీ ఇష్టదైవం కావచ్చు కులదైవం కావచ్చు లేదంటే పరమేశ్వరుడు కావచ్చు ఇలా మీరు ఏదైనా కానీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి మీకు జీవితంలో లేనిదంటూ ఏది ఉండదు మీ నాలుగు రోజుల్లో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ఓం నమ శివాయ అనేటటువంటి నామాన్ని జపించుకుంటూ ఉండండి మీ జీవితంలో మరెన్నో అద్భుతాలను చూస్తారు మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి ఇల్లు కూడా అష్టైశ్వర్యాలతో సిరి సంపదతో చక్కగా తోడతూగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలండి ఈ నాలుగు రోజుల్లో కూడా చక్కగా మీరు చేయవలసినటువంటి పని మీ ఇంటిని మీ చక్కగా మీ వంటిని మనస్సును అన్నీ కూడా శుద్ధి చేసుకోండి ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము లేకుండా చూసుకోండి అలాగే లక్ష్మీదేవి పరమేశ్వరుడికి ఎంతో పరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశంలో వారు కొలువై ఉంటారు కాబట్టి వారికి ప్రశాంతంగా ఉండేందుకు ఒక మంచి నిలయంలాగా చూసుకోండి మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ మనసును చంచలంగా ఉంచుకోండి కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకోండి ఈ మంత్రం మిమ్మల్ని అన్ని రకాల నుండి బాధల నుండి సమస్యల నుండి నష్టాల నుండి కాపాడుతుంది కాబట్టి నాలుగు రోజులు మీకున్నటువంటి విలువైనటువంటి ముఖ్యమైనటువంటి రోజులుగా భావించి తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి స్వామికి ప్రదక్షిణలు చేసుకొని అభిషేకం వీలుంటే అభిషేకం చేయించుకొని శివుణ్ణి మనసారా దర్శించుకోండి దీనివల్ల మీకు సంపూర్ణ పరమేశ్వర అనుగ్రహం అనేది లభిస్తుంది మీ జీవితంలో మీరు మరలా కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు తిరగనేది ఉండదు మీరు అందంగా ఆనందంగా మీ జీవితాన్ని మరింత ఎక్కువగా సంతోషంగా గడపడానికి బాగుంటుంది ఇంట్లో కూడా ధనానికి సంబంధించినటువంటి సమస్యలు లేకుండా లోటు లేకుండా మంచి సువర్ణమైనటువంటి అవకాశాన్ని మీరు పొందినవారు అవుతారు కాబట్టి నాలుగు రోజులే కాకుండా ఇకపై కూడా మీరు ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ మనకు తోడుగా ఉండేది దైవమేనండి శాశ్వతం కూడా దైవమే కాబట్టి మీరు ఎక్కడున్నా కానీ మీరు మాత్రం మీరు కోల్పోయినవన్నీ కూడా తప్పకుండా తిరిగి రావాలి అంటే మాత్రం మీ జీవితంలో ఉన్న శత్రువులు మిత్రులుగా మారిపోవాలి మీ సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి రావాలి ప్రతి సమస్యకు ఒక సమాధానం కావాలి అని చెప్పి తహతహలాడే పని అయితే మాత్రం తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ప్రయత్నించండి అలాగే మీరు ఏ మాట మాట్లాడితే అది నిజమవుతుంది సంతోషంగా ఐకమత్యంతో ఉంటారు అందరికీ అందరూ బాగుండాలి అందులో మేము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు కాబట్టి మీకు అంతా మంచిగా జరుగుతుందండి